ఆదిలాబాద్ జిల్లా నియోజకవర్గ గత మూడు రోజులుగా ఏకధాటిగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా ప్రత్యేక అధికారి రాష్ట అబ్కారీ కమిషనర్ సి హరికి సూచించారు కలెక్టరేట్ సమావేశం శనివారం ఆయన జిల్లా పరిపాలనాధికారి రాజర్షి షాతో కలిసి భారీ వర్షాలు సీజనల్ వ్యాధులు యూరియా ఎరువుల నిల్వలు తదితర అంశాలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు సమీక్ష సమావేశంలో అదనపు కలెక్టర్ శ్యామలాదేవి సబ్ కలెక్టర్ యువరాజ్ క్రైని కలెక్టర్ సాలోని

అంతేకాకుండా జిల్లా వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అడిషనల్ ఎస్పీస్ ఇన్స్పెక్టర్స్ వారికి కూడా ప్రత్యేకంగా నమస్కారం సో ఈరోజు నిర్మల్ ఆల్మోస్ట్ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఇప్పటి వరకు నిర్మల్లోనే ఉన్నాను వివిధ మీరు చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా కొన్ని చూశాను అక్కడ సో ఐ కెన్ ఐ కెన్ విజువలైజ్ ఇంకోటి కాపని సో ఇదే కాకుండా ఫస్ట్ और बाय टॉपिक्स लो लेट अस गो टॉपिक बाय टॉपिक मॉनसून प्रिपेयर्डनेस मॉनसून प्रिपेयर्डनेस की यस्टरडे अपॉन द स्पेशल ऑफिसर्स जीओ के आफ्टर इट हैज बीन इशूड सीएस गारू टू के वानावा वानापा का लॉन्ग का वन टू वन मीटिंग स्टेट एवरीवेयर सो वन थिंग व्हिच ही इंसिस्टेड वाज यू देयर शुड नॉट बी एनी गॉसिप okay so loss of life అనేది డిజాస్టర్ లో ఉండబడుతుంది ఒక యంత్రাঙ্গం యొక్క presence కనిపించాలి సో దూరం సర్ దట్ ఇస్ డిస్ట్రిక్ట్ ఇన్ ఆల్సస్ టౌట్ ద డిస్ట్రిక్ట్ ఇన్ ఆల్మండల్ యంత్రাঙ্গం యొక్క presence కనిపించాలి వెదర్స్ కనుంచి మనం ప్రజెన్స్ ఆఫ్ విపాతం కర్పించాలిన్నాం ఏదైనా ఆపద వస్తుందేమో అని చెప్పి సో దానికి ప్రతిఏకంగా చర్యలు తీసుకున్నామ टुडे हमसे ने डेमो पे एंडी आये पहुंचे, डीएस का कार्यम था, सो हमारे लीव बस आउट्सो थे, ऐसी करो बस आउट्सो थे, सो लीव बस आउट्सो थे, सो दे अभी उन्हें वेरी गुड डेमोनस्ट्रेशन, सो आई वाज दें तो दैट नंबर समबडी इज ड्रॉविंग, यू डोंट हैव एनी इक्विपमेंट टू सेल, और वन समबडी वाटर � So, when you don't have any equipment to water, you don't have any life jacket or something, and water is coming into your home. So, there is a very good demonstration given. I have asked them to do it in Telugu and uh, post a two-minute video so that uh, you can talk to Nirmal Collector on Russia and if they have Repeat of the same mistake. So, I request all of you, especially PR department, uh, where you have to close లెఫ్ట్ సైడ్ దిస్ సైడ్ పంచాయత్ సెక్రటరీ ఉంటారు మీకు రెండు వందల ఒక హ్యాబిటేషన్స్ లో మీకు యూజువల్ గా తాండాలు కట్ ఆఫ్ వెరీ రిమోట్ హ్యాబిటేషన్స్ అయి ఉంటాయి సో అక్కడ మీకు వాలంటీర్స్ కానీ లేకపోతే పంచాయతీ సెక్రటరీస్ కానీ లేకపోతే విలేజ్ లో యాక్టివ్ పీపుల్ కానీ విలేజ్ రిప్రజెంటేటివ్స్ కానీ ఎవరైనా ఉంటే అట్లాంటి పరిస్థితి వచ్చే ముందే ముళ్ళ కంపేయడం బ్యారికేడ్ పెట్టడం ఇట్లాంటివి రెండు వందల ఒకటి ఉన్నాయి కాబట్టి అట్లాంటి వాటికి అప్పుడు Prepare them and instruct them so that they get prepared. So it Chodem Ali decides to tell Kundah, choose the government request to na request So what honourable respected CS has said is very true. It is the same place, same kind of disaster that probably nobody will pardon us. So other kind of disaster is okay, we can explain something that this is new or something. So that is one point. Second one is PR where you have to close all these causeways taking a prediction from irrigation department so the critical and most critical i would say